నమస్తే జ్యోతి గారు.
నమస్తే.
జ్యోతి గారు, నవరాత్రుల్లో అమ్మవారి మరో రూపం లలితాదేవి. మరి ఎంత బాగుంటుందో అండి, అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అమ్మవారి ఏ చిత్రపటాలు చూసినా లలిత త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి అవతారం మాత్రం వర్ణనాతీతం. నిజంగా చాలా ప్రశాంతత అనిపిస్తుంది నాకైతే. ఆ చిత్రపటం ముందు కూర్చొని అలా దండం పెట్టుకుని అక్కడ నుంచి కుంకుమ తీసి పెట్టుకుంటే పోయిందిరా దరిద్రం, పట్టింది కూడా పోయింది అనిపిస్తా ఉంటుంది. సో ఈ అలంకరణ విశిష్టత గురించి తెలియజేయండి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రశాంతత ఏదైతే ఉందో ఇది చాలా అవసరం.
ఎస్,
ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంతమంది చుట్టూ ఉన్నా ఆ ప్రశాంతత అన్నది ఉండాలి. అంటే లలిత అన్నప్పుడు ఆ లావణ్యము, ఆ సౌందర్యము, భండాసురుడు అని రాక్షసుడిని అంతం చేయాలి. ఆ అంతం చేయటానికి ఆ రాక్షసుడి దగ్గర కూడా బోల్డ్ అన్ని వరాలు ఉన్నాయి. కాబట్టి అందరి దేవతలు కలిసి ఒక యజ్ఞం చేసి చిదగ్ని కుండము అంటే పూర్తిగా కథ వేరు, అందులోకి వెళ్లకుండా మనం అమ్మవారి ఆవిర్భావం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే ఆ రూపం గురించి తెలుసుకున్నప్పుడు అమ్మ అనుగ్రహం గురించి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ రాక్షసుణ్ణి అంతం చేయటానికి ఒక రూపాన్ని దేవతలందరూ కలిసి యజ్ఞంలోంచి ఒక రూపాన్ని సృష్టించారు. అమ్మ ఆ రూపంతో బయటకు వచ్చింది. అది ఆ రూపంతో బయటకు వచ్చిన తర్వాత లలిత అనే పేరు పెట్టారు. లలిత అంటే మామూలుగా అర్థం ఏమిటి అంటే సౌందర్య రాశి, అలాగే చాలా సౌమ్యంగా. లలిత అంటే చాలా ఆ అంటే సౌమ్యత వేరు కదా, ఆ సో ఇవన్నీ ఏంటంటే లలిత స్వరూపంలో మనకి కనిపిస్తుంటాయి.
ప్రశాంతత, పీస్ఫుల్, కామ్నెస్.
ఇది కాకుండా ఆ రూపాన్ని చూసి ఎటువంటి వర్ణన ఇచ్చారు అంటే అతిశయం అని అన్నారు. అంటే మనకి ఒక వండర్ అని అంటారు కదా, అలా. అంటే అతిశయం అనేటప్పటికీ ఇంకా దాన్ని దాని గురించి మాటలు ఉండవు, అదొక అతిశయం అంతే, దాని గురించి ఏం మాట్లాడలేము అటువంటి స్వరూపం.
ఎస్, అల్టిమేట్ అంతే.
కాబట్టి అమ్మని ఆరాధిస్తే ముందుగా ఆ సౌమ్యత వస్తుంది, సౌందర్యం వస్తుంది. సౌందర్యం మళ్ళీ బయట సౌందర్యం కాదు, అంతః సౌందర్యం. ఇది చాలా ముఖ్యం. మనతో ఎవరైనా చక్కగా మాట్లాడాలన్నా, మనం ఎవరి ప్రేమని పొందాలన్నా, మనల్ని అందరూ ప్రేమించాలన్నా, అంతే కదా. సృష్టిలో ప్రేమే భగవంతుడు. ఎంత అంతే, ఎంత ప్రేమగా ఉంటే అంత భగవంతుడికి సమీపంగా ఉన్నట్టు.
మాటే కదండి ఏదైనా, అదే పంచుతుంది.
కాబట్టి లలిత ఆరాధన అన్నది అంత సౌందర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆవిడ సౌందర్యవతి. ఆ అంత సౌందర్యంతో మనం ప్రేమించగలుగుతాము, ప్రేమని పొందగలుగుతాం. అలాగే ఆ లావణ్యము, ఆ సౌమ్యము, ఇది దేనికి సంబంధించి అంటే మన ప్రవర్తనకి సంబంధించి. మనసులో ప్రశాంతంగా ఎప్పుడూ శాంతంగా ఉండేటట్టుగా భావాలు రావడం చాలా కష్టం. ఉద్రేకం అన్నది వచ్చేస్తూ ఉంటుంది. కాదండి నేను ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటానని అనడానికి లేదు, పరిస్థితులు మారుతూ ఉంటాయి కదా.
ఎస్,
ఎవరి మీద విపరీతమైన కోపం వచ్చేస్తూ ఉంటుంది, బహుశా వాళ్ళ మీద అరవలేము, కానీ మనసులో నలిగిపోతూ ఉంటుంది.
మరి
అసలు నేను ఇలా అనాలి అనా అనలేము బహుశా. అలాంటి సందర్భాలు వస్తాయి. అంటే అలా కూడా ఉండకుండా ఎంతో సౌమ్యంగా ఉన్న స్థితి అన్నది చాలా కష్టం.
మాటల్లో మా చెప్పుకున్నంత అందదు.
<laughs> అందదు అసలు ఊహకు కూడా
అంటే అటువంటి స్థితికి తీసుకుని వెళ్ళే శక్తి ఏదైతే ఉందో అది లలిత. ఇంతేనా? కాదు. అమ్మవారి యొక్క రూపం చూస్తే మీరు ఇందాక అన్నట్టు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అందులో లలితా సహస్రనామాలు, ఆ రూపం అతిశయం కాబట్టి వశిన్యాది దేవతలు అలాగా అమ్మవారిని స్తుతించారట.
ఉమ్.
లలితా సహస్రనా సహస్రనామాలతో స్తుతించారు.
ఉమ్.
భండాసురుడు అనే రాక్షసుణ్ణి అంతం చేయడానికి అమ్మవారు రూపంలో వచ్చారు, అంతం చేశారు. ఇంతే కాకుండా లలితా రూపం అన్నది అమ్మవారు ఒక చెరుకు విల్లు పట్టుకుంటారు.
ఉమ్.
విల్లు అంటే ధనస్సు, అది చెరుకుదట.
ఉమ్.
చెరుకు అంటే తీయదనం ఉంటుంది, అంటే అది మన మనస్సుకి ప్రతీక అనమాట.
తీయదనం.
అలాగే అమ్మవారు ఇంకొక చేతిలో ఐదు బాణాలు పట్టుకుంటారు. ఈ ఐదు బాణాలు పుష్ప బాణాలట, పువ్వులతో తయారు చేసిన బాణాలు.
ఉమ్. ఉహు.
ఎందుకు ఇలా పోల్చారు అంటే ఇందులో కూడా ఎంతో నేర్చుకోవాల్సింది ఉంటుంది.
ఉమ్.
మనసు అన్నది మనసులోంచి కదా అన్ని పుడుతుంటాయి. నేను మీతో మాట్లాడాలి అంటే నా మనసు చెప్తుంది మాట్లాడు, వద్దొద్దు మాట్లాడొద్దు అంటే నేను మీతో మాట్లాడను.
ఉమ్.
కాబట్టి మనస్సులో పుట్టిన కోరికలు బయటకు వస్తూ ఉంటాయి. ధనస్సు ముఖ్యంగా ఈ మనసు ఎప్పుడు తీయగా ఉంటాయి మనకి వచ్చిన కోరికలు.
ఉమ్.
నా కోరిక నాకెప్పుడు తీయగానే ఉంటుంది కాబట్టి నేను అది తీర్చుకోవాలనుకుంటాను.
మరి
అది భయంకరమైనది అవతల వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి నష్టం చేస్తూ ఉంటాం. కానీ మన మనసు ఒప్పుకోదు కదా.
ఉమ్.
మనసులో పుట్టే కోరికలన్నీ ఎప్పుడు తీయగా ఉంటాయి మనకి, మంచా చెడా సంబంధం లేదు, ధర్మమా కాదా సంబంధం లేదు.
మనకి ఎస్ Second point.
కాబట్టి దాన్ని అలా పోల్చారు.
ఉమ్.
మన మనసు అమ్మ పట్టుకుంటే ఆ తీయగా ఉన్నా కూడా పర్వాలేదు అన్నది ఇక్కడ సంకేతం. కానీ అది మన మనసుకి సంకేతం. ఈ పువ్వు అనేటప్పటికీ స్పర్శ ఉంటుంది, రూపం ఉంటుంది, రుచి ఉంటుంది, వాసన ఉంటుంది. అంటే ఇవన్నీ పువ్వులో ఉంటాయి. పువ్వుని ముట్టుకుంటే చాలా హాయిగా ఉంటుంది.
ఉమ్.
ఏం బాగాలేదని మనం ఏ పువ్వుని ముట్టుకున్నా అనం.
ఉమ్.
రూపం చక్కగా కనిపిస్తుంది అందంగా ఏ పువ్వు అయినా. వాసన కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు కానీ వాసన ఉంటుంది. అలాగే రుచి కూడా ఉంటుంది, ఎందుకంటే పువ్వుల్లో తేనె ఉంటుంది అని అంటారు. ఇలా ఈ స్పర్శ, శబ్దము, అలాగే శబ్దం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? పువ్వుల్లో తుమ్మెదలు ఉన్నప్పుడు అవి ఒక నాదంతో అవి ఉంటూ ఉంటాయి కాబట్టి పువ్వుకి ఆ శబ్దం ఉంది.
ఉమ్.
ఇవి మళ్ళీ ఎక్కడ ఉంటాయి అంటే మన ఇంద్రియాలు. ఇది రూపం, చూపు, ఇది వాసన, ఆ ఇది రుచి, అంటే మాట వేరు, రుచి, శబ్దం, మన శరీరం స్పర్శ.
ఉమ్. రుచి
కాబట్టి పంచేంద్రియాలు వీటితో ముడిపడి ఉంటాయి.
ముడిపడి
అయితే ఇప్పుడు ఈ ఐదు పువ్వులు కూడా అంటే అమ్మ పంచతన్మాత్రములు అంటే ఇంద్రియాల ద్వారా మనం చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటిని అమ్మ అదుపులోకి తీసుకుంటే, అలా పట్టుకుంటే, మన ఇంద్రియాలను అమ్మకి అప్పచెప్తే, ఈ ఇంద్రియాల ద్వారా ఎంతసేపు నాకు ఏదైతే ఆనందంగా కనిపిస్తుందో దాన్నే చూస్తాను, అదే మళ్ళీ మళ్ళీ మనసుకు చెప్తాను, మనసు కోరుతూ ఉంటుంది కోరుతూ ఉంటుంది కాబట్టి అదే చూస్తాను. అది నీకు మంచా చెడా సంబంధం లేదు, ఎందుకంటే ప్రీతి కాబట్టి కొన్ని విషయాలు మనం వినకూడదు, లేకపోతే కొన్ని విన్న వాటిని విడిచిపెట్టాలి, కానీ అవే ఉంటూ ఉంటాయిగా మనసులో.
ఉమ్. మరి
శబ్దం ద్వారా కూడా పాపాలు చేస్తూ ఉంటాం, చూపు ద్వారా, దృష్టి ద్వారా చేస్తూ ఉంటాం, రుచి ద్వారా. రుచి అంటే కేవలం తిని తినడమే అని కాదు, ఏదైనా ఒక విషయం పైన బాగా రుచి, ఆ రుచి ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టాం.
అనుభవం.
ఆరోగ్యపరంగా కూడా రుచిని పక్కన పెడితేనే ఆరోగ్యంగా ఉంటాం, అంతే కదా.
ఎస్.
ఎప్పుడు రుచిగా ఉండాలి అంటే ఆరోగ్యం ఉండదు. రుచి. అలాగే వాసన. వాసన అంటే కేవలం ఈ ముక్కు వాసనే కాదు, దేని మీదైనా విపరీతమైన మమకారం పెంచుకు వాసనా బలం అని మనం వింటూ ఉంటాం కదా, జన్మ జన్మల నుంచి వాడికి ఆ వాసన ఉండిపోయిందంట.
ఉండిపోయింది అని. అవును.
కాబట్టి ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ అమ్మ నియంత్రిస్తుంది. అందుకనే ఈ మనసులోంచి వచ్చి బాణాలు ఏవైతే ఉంటాయో ఈ ఇంద్రియాలతో ఎంతసేపు బాహ్య ప్రపంచంలో సుఖాలు అనుభవిస్తూ ఉంటాం, అంతే కదా. స్పర్శ ద్వారా, చూపు ద్వారా, మాట ద్వారా, లేకపోతే రుచి ద్వారా. ఇవి ఇలా కాకుండా అమ్మవారికి సమీపంగా వెళ్ళటము, లేకపోతే మంచి పనులు చేయటం, వాటి కోసం కూడా మన ఇంద్రియాలు ఉపయోగించగలగాలి. అందుకే ఉపవాసము చేసేటప్పుడు ఇంద్రియాలను ఉపయోగిస్తూ భజనలు చేసుకోవడం, మంచి నామాలు పలకటం, ఆ అలాగే మంచి పాటలో లేకపోతే భజనలో వినటం, చేతులు కాళ్లతో ఆలయాలకి వెళ్ళటం, చేతులతో ఇలా భజన చేసుకోవడం, ఇంద్రియాలని ఉపయోగించండి.
ఉపయోగం
దేనికోసం అంటే భగవంతునికి సమీపంగా వెళ్ళడం కోసం. ఇలా కాకుండా కేవలం మనకి ఏదైతే బాహ్య ప్రపంచంలో ఆనందం దానికోసం మన ఇంద్రియాలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అలా కాకుండా వాటిని నియంత్రించే శక్తి అమ్మ దగ్గర ఉంది. లలితా స్వరూపం అంటే కేవలం సహస్రనామాలు చదివేస్తున్నాం, కోరిన కోరికలు తీర్చుకుంటున్నాం అన్నది కాదు. అమ్మ మనసులో పుట్టిన కోరికల్ని నియంత్రిస్తుంది. అమ్మ విడిచిపెడితే ఆ పూల బాణాలు ఏవైతే మన ఇంద్రియాలతో సమానమో వాటిని సక్రమ మార్గంలో అమ్మ పంపిస్తుంది. మనం విడిచిపెడితే మనకి నచ్చినట్టు విడిచిపెడతాం.
మరి
కాబట్టి ఆ రూపాన్ని చూసి, ఆ లలితాదేవిని చూసి మన ఇంద్రియాలతో భోగములు మాత్రమే కాదు, గొప్ప యోగాన్ని సంపాదించుకోవాలి అంటే, పరమాత్మని చేరుకోవాలంటే ఎలా మన ఇంద్రియాలు ఉపయోగపడతాయి, ఇది అర్థమవుతుంది ఆ శక్తిని ఆరాధిస్తే.
ఎస్, మీరు అన్నట్టుగా నేను అదే అనబోతున్నాను. అంటే లలితాదేవి అమ్మవారు అలంకరణ అనగానే లలిత సహస్రనామాలు చదివామా, ఈ రోజు అమ్మవారికి ఏ రంగు చీర కట్టాలి, మనం ఏ రంగు చీర కట్టుకోవాలి, ఏ నైవేద్యం మహానైవేద్యం నివేదన అర్పించాలి అని అనుకుంటాం తప్ప తత్వం నాకు మీరు చెప్తే నేనైతే మొదటిసారి విన్నాను. నాలాగా చాలా మంది మొదటిసారి వినుంటారు. ధన్యవాదాలు.